Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. మొదటి పేతురు మొదటి అధ్యాయము నాలుగవ వచనము. తోటలోని పువ్వులులాగా భూమి మీద మన జీవితాలు నిత్యత్వంతో పోల్చుకుంటే చాలా స్వల్పమైనవి. అయితే దేవుడు మన సంక్షిప్తతలో సౌందర్యాన్ని పలికాడు. యేసు ప్రభువును సువార్త ద్వారా దేవునితో మనం నూతన ఆరంభాన్ని ప్రారంభించి ఆయన ప్రేమగల సన్నిధిలోని పరిమితి లేని జీవితపు వాగ్దానాన్ని నమ్మవచ్చు. భూమి మీదికి చెందిన సూర్యచంద్రులు ఒక గతకాలపు స్మృతిగా మారిపోయినప్పుడు కూడా మనం ఆయనను ఇంకా స్తుతిస్తూ ఉంటాం. ప్రార్థన. సుందరుడవైన రక్షకుడా, రక్షణ అనే బహుమానం కొరకై నీకు స్తుతులు. నీ ప్రేమ ఎల్లకాలం నిలిచి ఉంటుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.